నామ స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము మనము బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలని లేఖనాల్లో వ్రాయబడిన ప్రకారము మనము బాల్య దినముల యందే దేవుడైన యెహోవాను స్మరణకు తెచ్చుకోవాలి. ఆయన మనకు దేవుడిగా ఉండాలి. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. స్తోత్రం నా తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ ధర్మం నా దేవా నా తండ్రి, బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని నా దేవ లేఖనాల ద్వారా సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను ద్వారా, సొలొమోను రాజు ద్వారా మాకు బయలుపరిచారు. నా దేవా నా తండ్రి, మేము మా జీవిత కాలంలో మా బ్రతుకు దినములన్నింటిలో కూడా నా తండ్రి మిమ్మల్ని ఎప్పుడు స్తుతించాలో, ఆరాధించాలో, మహింపరచాలో మాకు బయలుపరిచారు. బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నారు. కనుక నా దేవా, నీ కుమారుడైన క్రీస్తు బాల్య దినముల యందే నీకు ప్రతిష్ఠ చేయబడి నేను జ్ఞాపకం చేసుకున్నాడు. మాకు బాల్య దినముల యందే నీ కుమారుడు మార్గమై ఉన్నాడు. అందును బట్టి మీ నామమున స్తోత్రములు. ఇప్పుడు జరుగుతున్న సన్నిధికి మీరే తోడుగా ఉండి ఆది నుండి అంతవరకు ఆధిక్యత వహించి నడిపించమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము మనము ఒకటో వచనం చదువుకుందాం. ప్రసంగి పన్నెండో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములను నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. సూర్య చంద్ర నక్షత్రములకు రెండవ వచనం మనం చదువుకుందాం. సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే అంటే సూర్యుడంటే ఇంటి యజమానుడు, భర్త, చంద్రుడు అంటే భార్య, నక్షత్రములంటే పిల్లలు. వాళ్ళకి భయంకరమైన శోధన రాకతలకే, భూమి మీద నుండి పిలుపు రాకతలకే, భూమి మీద నుండి వెళ్ళిపోక తలికే, మరణము సంభవించక తలికే బాల్య జన్మల యందు సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నారు. కనుక బాల్య జన్మల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని మనకి సొలొమోను దేవుడి దేవుని కుమారుడైన సొలొమోను, దేవుని సేవకుడైన సొలొమోను మనకు లేఖనాల్లో బయలుపరచబడి బయలుపరిచారనమాట. మనం లేఖనాలు చూద్దాం, చూడండి.
సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనం మనం చదువుకుందాం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అయి కనుక బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బాలుడు చిన్న బిడ్డగా ఉన్నప్పుడే బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. బాలుడు నడవలసిన త్రోవలో బాలుడికి నేర్పాలి. దానికి సాదృశ్యం ఎవరంటే మనకి దేవుని కుమారుడైన యేసు ప్రభు మరియ గర్భములోను ఉద్భవించి, మరియ గర్భములో నుండి ఉద్భవించి బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవటానికి మరియమ్మ యోసేపులు ఇద్దరు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా యెరూషలేము దేవాలయమునకు తీసుకొని వెళ్ళారు. లూకా సువార్త ఒకటో అధ్యాయము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క జీవిత చరిత్రను మనం చదువుకుందాం. మరియమ్మ యోసేపులు యెహోవా సేవకులు, యూదా గోత్రంలో పుట్టి దావీదు వంశంలో పుట్టినవారు. వారు దేవుడైన యెహోవా పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మతో మరియమ్మ గర్భంలో, కన్య మేరీ గర్భంలోకి వాక్యమైన శరీర వాక్యమును శరీరముగా దాల్చి బాలుడుగా ఉద్భవించాడు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణముగా మన మధ్యకు వచ్చాడు. దేవుని వాక్యము, దేవుని మాట గర్భం ధరించి ఈ లోకానికి మరి పంపించాడు. శరీరము ఒక నరుడు, దేవునికి నరులకు మధ్యవర్తి యేసుక్రీస్తు అనే నరుడు. ఇక్కడ మనం లేఖనాల్లో చదివినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని ప్రతిష్ఠ చేశారు చూడండి. రెండో అధ్యాయము లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చదువుకుందాం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువునకు అంటే యెహోవా, అక్కడ పెద్ద అక్షరాలు రాయబడి ఉంటాయి. క్రొత్త నిబంధనలో పెద్ద అక్షరాలు రాయబడి ఉంటే యెహోవా అని చదువుకోవాలి మనం. యెహోవాకు ప్రతిష్ఠ చేయబడవలెను. మరియమ్మ యోసేపులు యెహోవా సేవకులు గనుక, యూదా గోత్రంలో దావీదు వంశంలో పుట్టిన వారు గనుక వారు, యేసుక్రీస్తు కూడా దావీదు వంశంలో పుట్టాడు రక్షకుడుగా. దేవుడు తన వాక్యాన్ని శరీరాన్ని దాల్చి కన్యమేరి గర్భంలో నుంచి మనకి క్రీస్తుని మరికి బాలుడిగా ఉద్భవించాడు, బాలుడిగా పంపించాడు. మరి కనుక మనకు మార్గం చూపించాలంటే బాల్య జన్మల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. బాలుడు నడవలసిన త్రోవలో వాడికి నేర్పినప్పుడు వాడు పెద్దవాడైన దాని నుండి తొలగిపోడు. మరియమ్మ యోసేపులు యేసు ప్రభుని దేవుని ఆలయానికి తీసుకెళ్లి ఎనిమిదో దినమ ఆయనకి సున్నతి చేసి ముప్పై మూడు దినాలు అయిపోయిన తర్వాత, పురిటాలు అయిపోయిన తర్వాత ఆమె యెరూషలేము దేవాలయానికి తీసుకొని వెళ్ళి యెహోవాకు ప్రతిష్ఠ చేశారు యేసు ప్రభువుని. యేసు అని పేరు పెట్టమన్నారు, కానీ ప్రభువు అప్పుడు వచ్చింది ఆయనకి. అంటే లోకంలో ఉన్న మానవుల్ని పరిపాలన చేయుటకు దేవుడు మరి రాజుగా ఏర్పాటు చేశాడు. ఒక రాజు మరి పరిపాలన చేసేవారిని రాజులు అంటారు. మనుషులు రాజ్యానికి వారసులు చేయటానికి, వాక్యములు నడిపించటానికి, దేవుని త్రోవల్లో నడిపించటానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి, దేవుని ఉద్దేశమును బయలుపరచటానికి, దేవుని రాజ్యానికి వారసులు చేయటానికి దేవుడైన యెహోవా ఆయన కుమారుడైన క్రీస్తుని కన్యమేరి గర్భములో పరిశుద్ధాత్మతో వాక్యము శరీరమును దాల్చి ఆమె గర్భంలో నుంచి దేవుడు మనకు పుట్టించాడు. ఏ దే దేవుని కుమారుడు యేసు క్రీస్తు. యేసు అని పేరు పెట్టమన్నారు. అయితే యేసు క్రీస్తు దేవుడు ఆయన యేసుని అభిషేకించాడు. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, ఒక్కసారి యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయం మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయంలో మనం చదువునట్లయితే ఇక్కడ చూడండి, నలభై రెండో అధ్యాయం ఒకటో వచనం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ ఉంచి ఉన్నాను. అతడు అన్ని జనులకు న్యాయము కనుపరచును, అతడు కేకలు వేయుడు అరువడు. చూసారా, నా ఆత్మను అతని యందు ఉంచాను. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు. యేసు ప్రభు దేవుని సేవకుడై ఉన్నాడు, దేవుని కుమారుడై ఉన్నాడు, దేవుని సేవకుడై ఉన్నాడు. కనుక బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని యేసు ప్రభుని బాల్య దినముల యందే దేవుని ఆలయానికి తీసుకెళ్లారు. ఎనిమిదో దినము సున్నతి చేసి దేవుని ఆలయానికి తీసుకెళ్ళి అక్కడ దేవునికి ప్రతిష్ఠ చేసి ఆయన్ని మరి చక్కగా దేవుని క్రమంలో పెంచారు వారు. దేవుని ఆలయానికి విశ్రాంతి దినమునకు పరిశుద్ధంగా, విశ్రాంతి దినము పరిశుద్ధంగా ఆచరించడం జ్ఞాపకం చేసుకోమని ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ యేసు ప్రభుని తీసుకొని విశ్రాంతి దినానికి వెళ్ళేవాళ్ళు. ప్రతి అమావాస్య దినమున దేవుని ఆలయానికి వెళ్ళేవాళ్ళు మరియమ్మ యోసేపులు. అయితే పండగ దినాలు ఉన్నాయి, మూడు నాలుగు పండగలు ఉన్నాయి. ఆ నాలుగు పండగలకి యేసు ప్రభుని అలవాటు చేశారు. బాల్య దినముల యందే సృష్టికర్త ఎవరో తెలియపరిచారు, సృష్టికర్తకు ప్రతిష్ఠ చేశారు. సృష్టికర్త మరి ఏర్పాటు చేసిన క్రమం అంతటి ప్రకారం నడవటానికి మరి మరియమ్మ యోసేపులు చక్కగా తల్లిదండ్రులుగా వారిని ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ప్రదానము చేయబడ్డారే కానీ వారు ఏకము కాలేదు. దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ఆమె బిడ్డను గర్భము ధరించింది యేసు ప్రభుని. ఆ బిడ్డ ద్వారా లోక రక్షకుడు మన కొరకు ఈ లోకంలో ఆ ఆ బిడ్డ ద్వారా లోకానికి రక్షణ వచ్చేసింది. కనుక ఈ ఇదిగో నేను ఆదుకున్న నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న వాడు నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ ఉంచి ఉన్నాను, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను అని చెప్తున్నాడు. ఈ మాటలు యేసు ప్రభు చక్కగా మాట్లాడుతున్నారు. మత్తయి సువార్తలో మనం ఒకసారి చూసినట్లయితే మత్తయి సువార్త మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము పదిహేడవ వచనం మనం చదువుకుందాం. యెషయా ప్రవక్త ప్రవచించిన ఆ మాటలను ఇక్కడ పన్నెండో అధ్యాయము పదిహేడవ వచనంలో చక్కగా యేసు ప్రభువు జనసమూహంతో శిష్యులతో పలుకుచున్న మాటలు ఇవి. ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరినట్లు అలాగు జరిగెను. అదేదనగా, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొని కొంటిని, ఈయన నా ప్రాణమునకు ఇష్టడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచెదను, ఈయన అన్ని జనులకు న్యాయ విధిని ప్రచురము చేయును. అన్ని జనులకు న్యాయమును ప్రచురము చేయుటకు దేవుడు తన కుమారుడని యేసుని ఈ లోకానికి పంపించారు. బాల్య దినముల యందే సృష్టికర్తను మనం స్మరణకు తెచ్చుకోవాలి. మనం పుట్టిన మనకి బిడ్డలు పుట్టగానే దేవుడు యెహోవా అని చెప్పాలి, దేవుడు యెహోవా అని చెప్పాలి. యేసు ప్రభు దేవుని కుమారుడు. బాల్య దినముల యందే ఆయన దేవుని యొక్క సన్నిధిలో ఆనందించాడు, సంతోషించాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనం లేఖనాలు చూసినట్లయితే ఇక్కడ దేవునికి ప్రతిష్ఠ చేయబడ్డాడు. ఎనిమిదవ దినము సున్నతి చేసి ముప్పై మూడు దినాలు అయిన తర్వాత దేవునికి ప్రతిష్ఠ చేయబడి అక్కడి నుండి లూకా సువార్త రెండో అధ్యాయము నలభై వచనం చదువుకుందాం. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన పన్నెండు ఏండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని తీసుకొని పస్కా పండుగను ఆచరించటానికి, యేసు ప్రభుని తీసుకొని వారాల పండుగను ఆచరించడానికి, యేసు ప్రభుని తీసుకొని మరియమ్మ యోసేపులు పర్ణశాల పండుగను ఆచరించటానికి, మరి అమావాస్య దినములను ఆచరించటానికి, విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించటానికి, చక్కగా మరి దేవుని యొక్క ఉద్దేశము, దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి మరి యేసు ప్రభు బాల్య దినముల యందు అలవాటు చేశారు తల్లిదండ్రులు. కనుక తల్లిదండ్రులు మన బిడ్డలు పుట్టగానే దేవుడు ఎవరని చెప్పాలి?
సృష్టికర్త ఎవరని చెప్పాలి? యెహోవాయే దేవుడు. సృష్టికర్త ఆయనే. ఆయన బలమైన దేవుడు. ఆయన సృష్టిని సృష్టించిన దేవుడు. కనుక ఆ దేవునికి మనము బిడ్డలుగా ఉండాలి. ఆ దేవుని మనము మొరుక్కుకోవాలి. ఆ దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి. ఆ దేవుడు ధర్మశాస్త్రంలో ఏర్పాటు చేసిన క్రమం అంతటి ప్రకారము మనము నడుచుకోవాలి. ధర్మశాస్త్రంలో ఇజ్రాయేలీలకి ఏర్పాటు చేసిన క్రమం అంతటి ప్రకారము మనం నడవాల్సిందే. ఈ ఈ భూమి మీద మూడు వంశముల వారు ఉండారు. మరి ఈ మూడు వంశముల వారు మరి నోవాకు పిల్లలే. ఈ నోవాకు పిల్లలు షేము, హాము, యాపేతులు. అయితే ఇస్రాయేలీలు, ఐగుప్తీలు, అషూరీలు. ఇప్పుడైతే హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు ఒక తండ్రికి పుట్టిన వారు ఈ ముగ్గురు. అందుని బట్టి అన్ని జనులు కూడా దేవుని సన్నిధికి రావాలని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. అన్ని జనులకు న్యాయం జరిగించుటకు దేవుడు తన కుమారుడిని దూరముగా ఉన్నారు, దూరముగా ఉన్నారు అన్ని జనులు దేవునికి దగ్గరగా లేరు. అందుకని అలాంటి వారిని కూడా దేవుని వైపుకు తిప్పటానికి మూడు వంశముల వారిని, మరి నాలుగు దిక్కుల వారిని, ప్రపంచమంతా కూడా అన్ని సమస్త దేశములకు రక్షకుడిగా దేవుడైన యెహోవా తన కుమారుడైన క్రీస్తుని మరియమ్మ గర్భంలోంచి పుట్టించారు. మరియమ్మ బాల్య దినముల యందే దేవునికి ప్రతిష్ఠ చేశారు. మరియమ్మ యోసేపులు యేసుని సృష్టికర్త యెహోవా జ్ఞాపకం చేశారు. యెహోవా దేవుడు, యెహోవా మందిరానికి మనం వెళ్ళాలి, యెరూషలేము దేవాలయానికి మనం వెళ్ళాలి. వారు వెళుతూ తన బిడ్డను కూడా తీసుకెళ్లారు. అక్కడ దేవుడు యేసు ప్రభు చనిపోయే వరకు చనిపోయే వరకు ఆ క్రమంలో నడుచుకున్నాడు. చనిపోయేటప్పుడు పస్కా పండుగను ఆచరిస్తా అప్పగింపబడ్డాడు. అక్కడ దుష్టుల చేత సిలువేయబడ్డాడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, బాల్య జన్మల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని బాలుడు నడవలసిన త్రోవలో వాడికి నేర్పినప్పుడు వాడు పెద్దవాడని దాని నుండి తొలగిపోడని లేఖనాల ద్వారా మనము తెలుసుకుందాం. మన బిడ్డలు పుట్టినప్పుడు పుట్ట తరతరాలు యుగ యుగాలు ఇది నిత్యమైన నిబంధన, నిత్యమైన కట్టడ. ఇది తరతరాలు యుగ యుగాలకి దేవుడు యెహోవాయే. మన పిల్లలు యుగ యుగాలు తరతరాలకి దేవుడు యెహోవాయే. బాల్య దినముల అందే మనం దేవుడు యెహోవాని తెలుసుకొని, మన పిల్లలు కూడా దేవుడు యెహోవాని తెలుసుకొని ఆయన విధులు కట్టడలు ఆజ్ఞల ప్రకారము నడిపించి ఆయన చిత్తాన్ని నెరవేర్చి నిత్య జీవనకు వారసులగునట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.